హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మీరు మీ జీవితంలో కొంత భాగాన్ని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్కి జమ చేస్తారా? అవును అయితే మీరు ఎంప్లాయీస్ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పథకం కింద 7 లక్షల వరకు జీవిత బీమాకు అర్హులు. ఇక మరో మాటలో చెప్పాలంటే, ఒక ఈపీఎఫ్ సభ్యుడు సర్వీసులో ఉన్నప్పుడు మరణిస్తే employees provident fund organisation EPFO వారి నామినీలు లేదా చట్టపరమైన వారసులకు 7 లక్షల వరకు ఇస్తుంది. ఇక ఇది ఉద్యోగి సర్వీసు కాలం మరియు చివరి 12 నెలల జీతం ఆధారంగా ఉంటుంది. అలాగే ఈపీఎఫ్లో ఉద్యోగులు తమ ప్రాథమిక జీతం మరియు కరువు భత్యంలో 12% జమ చేసే విధంగా కాకుండా మీరు ఈడిఎల్ఐకి ఎటువంటి ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. యజమానులు ప్రతి ఉద్యోగి పిఎఫ్ వేతనంలో 0.5, నెలకు గరిష్టంగా 75 వరకు జమ చేస్తారు. తద్వారా వారిని ఈడిఎల్ఐ కింద చేర్చుకోవచ్చు. యజమానులు ఈ ప్రీమియం కోసం మీ నుండి వసూలు చేయలేరు లేదా మీ జీతం నుండి తీసివేయలేరు. ఇక ఈపీఎఫ్ఓ ఇటీవల ఈడిఎల్ఐ పథకంలో కొన్ని మార్పులను ప్రతిపాదించింది. ఇది ఒక్కసారి అమలు చేయబడితే వేలాది మంది ఈపీఎఫ్ సభ్యులకు మెరుగైన ప్రయోజనాలను అందిస్తుంది.